నిన్న అనగా ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం నెల్లూరులోని హోటల్ మినర్వా గ్రాండ్ లో అమ్మ పార్టీ కార్యనిర్వహణ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అమ్మ పార్టీ జాతీయ అధ్యక్షులుగా శ్రీ బిఎన్ రాజు సభ్యులు ఏకాగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా బిఎన్ రాజు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా అమలు చేయడమే అమ్మ పార్టీ లక్ష్యమన్నారు. ప్రతి వ్యక్తికి రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ, స్వాతంత్రం, సమన్యాయం అందించడంలో అధికార ప్రతిపక్ష పార్టీలు విఫలమవుతున్నాయన్నారు. మహిళలకు ప్రాధాన్యత పెరిగినప్పుడే చట్టసభలకు హుందాతనం వస్తుందన్నారు. ఇవన్నీ అమలు జరగాలంటే ప్రజలు రానున్న కాలంలో అమ్మ పార్టీని ఆదరించి అండగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు. శ్రీ వి రామమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అమ్మ పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు కె శ్యామలారెడ్డి, జాతీయ జనరల్ సెక్రటరీ శ్రీమతి ఏ రాగసుధ, జాతీయ ట్రెజరర్ షేక్ మోహనిన్నీసా, పార్టీ నాయకులు శ్రీమతి పైడి సరోజనమ్మ తదితరులు పాల్గొన్నారు.
కూడా రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తేదీన ఎన్డీఏలో ఉన్న కారణంగా ఆయన కూడా మా ఉద్యోగస్తులకి పెన్షన్ అవసరం లేదని సంతకం పెట్టాడు. దాన్ని మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నేను మా పార్టీ అధికారంలోకి వచ్చిన పది రోజులకి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రద్దు చేస్తాను అని చెప్పి హామీ ఇచ్చారు వాళ్ళకి. కానీ వాళ్ళకి ఏమీ చేయలేదు. ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా. మరి ఇప్పుడు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము అంటే మా ఉద్యోగికి పెన్షన్ అవసరం లేదని చెప్పారు కదా, మరి ముప్పై సంవత్సరాల కాలం జీవితకాలం వాళ్ళు వృత్తి చేసి మరి వాళ్ళకి పెన్షన్ లేకపోతే ఎలా? మరి ఐదు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే గాను, ఎమ్మెల్సీ గాను, ఆ ఎంపీ గాను మరి వీళ్ళకి జీవితకాలం పెన్షన్ ఎందుకు? మరి సేవే కదా, ఉద్యోగం కాదు కదా. మరి ఉద్యోగికి లేనటువంటి పెన్షన్ రాజకీయ నాయకులకి ఎందుకు? ఇవాళ పెన్షన్ ఎంత వస్తుంది ఒక్కొక్కరికి? రెండు లక్షల రూపాయల పెన్షన్ వస్తుంది వాళ్ళకి. ఇవాళ కోట్ల రూపాయలు ఇవాళ ప్రజాధనం లూటీగా అవుతా ఉంది. మరి ఇప్పుడు దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. కోర్టు పంతొమ్మిది వందల ఎనభై రెండు supreme court D S Natara versus Devakinandan Prasad కోర్టుకు వెళ్ళినటువంటి క్రమంలో మీరు పంతొమ్మిది వందల ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు supreme court order supreme court order అంటే కోర్టుకి ఎవరు వెళ్ళారంటే డిఎస్ నటారా వర్సెస్ దేవకీనందన్ ప్రసాద్ కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది.
పెన్షన్ అనేది జీవితకాలం వాళ్ళు చేసేటువంటి ఉద్యోగికి ఇచ్చేటువంటి గౌరవ వేతనమే తప్ప అది భిక్ష కాదు. ఏ ప్రభుత్వం కూడాను అది రద్దు చేయడానికి లేదు. రద్దు చేసేటువంటి స్థితి కూడా ఆ ప్రభుత్వానికి లేదు, ఆ పవర్ లేదు, అధికారం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే, మరి రెండు వేల నాలుగులో మా ఉద్యోగస్తులకు పెన్షన్ లేదు అని చెప్పడం సుప్రీంకోర్టు ఆర్డర్ని అగౌరవపరచడం కాదా అని అడుగుతున్నాను.